Schedule Caste Rights Protection Society Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. హైదరాబాద్ జిల్లా District Vigilance and Monitoring Committee మెంబర్గా కూడా నేను పనిచేస్తున్నాను. అయితే నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారుల జయంతి ఉత్సవాలను చూస్తున్నాను. అయితే ప్రతి సంవత్సరం ఏ పార్టీ ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా కానీ ఒక కమిటీ అనేది ఇక్కడ ఫామ్ చేసేవారు, ఉత్సవాల కమిటీ అని. ఫిబ్రవరి మాసంలో ఈ ఉత్సవాల కమిటీకి ఒక ప్రిపరి ప్రిపరేటరీ మీటింగ్ హైదరాబాద్ జిల్లాలతో జిల్లానే కాకుండా రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అందరిని పిలిచి ఒక కమిటీ అనేది ఇక్కడ ఏర్పాటు జరిగేది. దాని ప్రకారం చైర్మన్, వైస్ చైర్మన్లు, కన్వీనర్లను తెలంగాణ అది రాష్ట్ర ప్రభుత్వం వేసేది. దీన్ని ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ పర్యవేక్షించేది. కానీ అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఉత్సవాలు బాగానే జరిగాయి. కానీ మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి మహనీయులకు తీవ్రమైన అవమానం చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేము వెళ్ళి సోషల్ వెల్ఫేర్ అధికారులను అడిగితే ఎందుకు మీరు కమిటీ వేయలేదంటే, లేదండి ఇక్కడ మాకు అది ఎలక్షన్ కోడ్ ఉంది అంటున్నారు. మరి ఎలక్షన్ కోడ్ ఉందని ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాలు చేయకుండా ఉంటుందా? వాళ్ళ అన్ని ప్రచారాలు చేసుకుంటుంది, అన్ని జిల్లాలు తిరుగుతున్నారు, అన్ని పార్టీలు ఆ పార్టీ మీటింగ్లు పెడుతున్నాయి. వీళ్ళకి పార్టీతో సంబంధం లేదు, వీళ్ళు మహనీయులు. మరి అతను ఒక గొప్ప పరిపాలనా దక్షుడు, మేధావి, భారత ఉప ప్రధానిగా పనిచేశాడు, రాజకీయాలకు అతీతంగా ఎన్నో సేవలు చేయడం జరిగింది. అదే మాదిరిగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు రాజకీయాలతో సంబంధమే లేదు. రాజ్యాంగ పరిరక్షకుడు, రాజ్యాంగ నిర్మాత, భారతరత్న. మరి ఇలాంటి మహనీయుల ఉత్సవాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి వీరి పట్ల అందరికీ సమాజంలో ఒక అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. వారి స్ఫూర్తిని స్ఫూర్తిని ఉత్సవాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. కానీ కావాలనే ప్రభుత్వం కుట్ర కుట్ర పన్ని మహనీయుల ఉత్సవాలను పూర్తిగా నీరుగార్చే మాదిరిగా ఒక కమిటీని కూడా వేయలేదు, ఉత్సవాల కమిటీని అసలే వేయలేదు. మరి ఉత్సవాలను పర్యవేక్షి పర్యవేక్షించలేదంటే ముఖ్యంగా బహుజనుల పట్ల, మరి ఈ మహనీయుల పట్ల పూర్తి వివక్షతా భావంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుందా అని మేము ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మరి అది కాకపోతే ఎందుకు మీరు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేవు, కనీసము షామియానాలు లేవు, ఒక మంచినీళ్ళు లేవు, మరి ఇక్కడ అసలు ఏర్పాట్లే ఏం లేవు. ఇది చాలా బాధాకరమైన విషయం. మేము అన్ని విధాలుగా మా సంఘం ద్వారా, కేంద్ర రాష్ట్ర సంఘాల ద్వారా ఈ యొక్క ప్రభుత్వ చర్యలను పూర్తిగా ఖండిస్తున్నాం. కానీ రాబోయే పద్నాలుగు ఏప్రిల్ ఏదైతుందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి, మరి దానికైనా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి ముందుకు రావాలని మేము మా ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.